ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అందుకే ఎవరి యొక్క సాధన తీవ్రతను బట్టి ఆ జన్మమునందే వారికి మోక్షము అనేటువంటిది కలుగజేయవచ్చు కదా. కాబట్టి అటువంటి సర్వోత్తమమైనటువంటి దైవ సంబంధాన్ని ఎప్పటికీ ఎవరూ కూడా మరుపు రాకూడదు ఎల్ అని జ్ఞాపకము చేస్తూ ఈ యొక్క యజ్ఞాల యొక్క అంటే ఫలాభిసంధిరహిత సత్కర్మల ద్వారా భగవంతుణ్ణి లేకపోతే దేవతలను ఆరాధించడము చేత క్రమంగా కూడా చిత్తశుద్ధి కలుగుతుంది. దాని చేత చిత్తమైన అదే శుద్ధమైన చిత్తమునందు జ్ఞానము అనేది ఉత్పన్నమవుతుంది. అటువంటి జ్ఞానము వలన మోక్షము, పరమశ్రేయమైనటువంటి మోక్షము అనేది లభిస్తుంది. అయితే భగవద్ భగవంతుని యొక్క పదార్థాలైనవి భగవంతుని ద్వారా మనకు ఇవ్వబడినటువంటి పదార్థాలను భగవంతునికి సమర్పించకుండా నివేదించకుండా అనుభవించేటువంటి వాడు ఇక దొంగ అనే కదా చెప్పబడుతూ ఉన్నాడు అని చెబుతూ మనుజుడు చేసేటువంటి యజ్ఞాల చేత సంతోషించి దేవతలు వారికి ఇష్టమైనటువంటి సుఖాలను ఇస్తారు. అలా వారి చేత ఇవ్వబడిన ఆ భోగ్య వస్తువులను తిరిగి వారికి సమర్పించకుండానే ఎవడైతే అనుభవిస్తాడో అతడు దొంగే అవుతాడు కదా. యజ్ఞాల చేత ఆరాధింపబడినప్పుడు భగవంతుడు లేక ఆయా దేవతలు అన్నము మొదలైన భోగ్యమైన పదార్థాలను వారికి కలగజేస్తారు. భగవద్దత్తములైనటువంటి వారి వాటిని తిరిగి భగవంతునికి సమర్పించకుండా లేక భగవత్ స్వరూపులే అగు ప్రాణికోట్లకు కూడా ఇవ్వకుండా తాను మాత్రమే భుజించినట్లయితే లేక తానే అనుభవించినట్లయితే అతడు దొంగే అవుతాడు అని కదా చెప్పబడింది. అంటే దొంగ అనే పదానికి నిర్వచనం ఏమిటి అంటే తనది కాని వస్తువును దాని యొక్క విలువను వెలను చెల్లించకుండా తెచ్చుకునేవాడే కదా దొంగ. అన్నము మొదలైన భోగ్య వస్తువులు భగవంతుని యొక్క సొత్తు, మనదా కాదు. ఎలాగంటే దానిని మనం తయారు చేయలేం. పరమాత్మయే వర్షాలను కురిపిస్తాడు.
సస్యాలలోని జీవశక్తిని కూడా ఉద్దీపింపజేస్తాడు, ధాన్యాన్ని సృష్టిస్తాడు. కాబట్టి దాని యొక్క మూల్యాన్ని మనం భగవంతునికి తప్పనిసరిగా చెల్లించాలి. భక్తియే కదా దాని మూల్యం, కృతజ్ఞయే కృతజ్ఞతయే కదా దాని మూల్యం. కాబట్టి ఆ అన్నాన్ని భగవంతునకు కృతజ్ఞతాపూర్వకంగా నివేదించాలి. లేకపోతే దానిలో కొంత భాగాన్ని ప్రాణికోట్లకైనా సరే సమర్పించాలి కదా. అలా చేయకపోతే దానిని జీవుడు దొంగిలించినట్లే అవుతూ ఉన్నది. ఈ ప్రకారంగా ఈశ్వరుడు ఇచ్చినటువంటి అన్నము మొదలైన భోగ్య పదార్థాలను తిరిగి ఈశ్వరునికి సమర్పించకుండా అనుభవించేవాడు దొంగే అని శ్రీకృష్ణమూర్తి స్పష్టంగా చెప్పివేశారు. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఎందరూ ఆ ప్రకారంగా దైవానికి నివేదన చేస్తూ ఉన్నారు. ప్రపంచవాసుల యొక్క దృష్టిలో మనుషుడు ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా, విద్యావంతుడు అయినప్పటికీ కూడా, ధనవంతుడు అయినప్పటికీ కూడా, వాడు ఇక రాజైనా కూడా అటువంటి వాడు ఎలాగంటే భగవంతుని దృష్టిలో దొంగ అనిపించుకోకూడదు కదా. దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? కాబట్టి అటువంటి స్థితి కలగకుండా చూసుకోవాలి. అంతేకాదు, ప్రపంచంలో దొంగకు శిక్ష అనేది విధింపబడుతుంది. అలాంటప్పుడు దైవ వస్తువులు స్వార్థానికి వినియోగించుకునేటువంటి ఆ దొంగలకు శిక్ష ఉండదా అంటే వారికి తగినట్లుగా వారికి తగిన శిక్షను ఈశ్వరుడే విధిస్తాడు. కాబట్టి ముముక్షువులు తమకు ఉన్నంతలో ఏదో కొంత పదార్థాన్ని కనీసం ఒక్క కబలమైన భూతకోట్లకు ప్రసాదిస్తూ తాను అనుభవించే దానిని బ్రహ్మార్పణము అని చేసి ఆ తర్వాత మాత్రమే అనుభవించాలి. ఈ ప్రకారంగా ఈశ్వరార్పణ బుద్ధి, భక్తి భావన, పరోపకార దృష్టి అలవాటు చేసుకుని ధన్యులు కావాలి అని చెబుతూ, అయితే యజ్ఞమునందు భగవదర్పణం చేయగా మిగిలినటువంటి పదార్థాన్ని తినేటువంటి సజ్జనుడు సమస్త పాపాల నుండి కూడా విడవబడుతూ ఉంటారు. అలా కాకుండా ఎవరైతే తమ నిమిత్తమే భుజిస్తూ ఉన్నారో అటువంటి వారు పాపాన్ని తినేవారే అవుతూ ఉన్నారు కదా. అందుకే భగవదారాధన రూపాలైనటువంటి యజ్ఞాలను చేసి అన్నము మొదలైన వాటిని భగవంతునకు అర్పణ చేసి, లేకపోతే భగవత్ స్వరూపులే అయినటువంటి ప్రాణికోట్లకు కొంత భాగమైనా సమర్పించి మిగిలిన పదార్థాన్ని భుజించేటువంటి వాడే సమస్త పాపాల నుండి కూడా విముక్తుడగుతాడు అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఇక్కడ సమస్త పాపాల నుండి అన్నప్పుడు ఒకటి రెండు పాపాల నుండి కాదు, సమస్త పాపాల నుండి కూడా విడబడతాడు.
దీనిని బట్టి యజ్ఞాలకు, భగవంతుని యొక్క నివేదనకు, త్యాగానికి, పరోపకారానికి ఎంత సామర్థ్యం ఉన్నదో మనకు అర్థమవుతుంది కదా. కాబట్టే నీకున్న దానిలో ఒకంత త్యాగము చేసి భుజించు, నీకున్నది భగవంతునికి అర్చి అర్పించి భుజింపు అని కదా చెప్పబడింది. అలా కాకుండా స్వార్థం కోసమే భుజించేవారు, దైవానికి అర్పించకుండా భుజించేవారు, ఇతర ప్రాణికి ఒకంతైనా త్యాగం చేయక భుజించేవారు పాపాన్ని భుజించినట్లే అవుతుంది అని కదా మందలించారు భగవానుడు. వారు పాపాన్నే మూటగట్టుకుంటున్నారు. లేక పాపాన్నే భుజించడం చేత అది వారి యొక్క రక్తనాళాల్లో ప్రవేశించి వారు కేవలము పాపరూపులే అగుతూ ఉన్నారు. కాబట్టి స్వార్థమే కదా పాపహేతువు, స్వార్థం త్యాగమే మోక్షహేతువు అని అర్థమవుతున్నది. భగవంతునికి నివేదించకుండా, పరప్రాణికి ఒకంతైనా పెట్టకుండా పంచభక్ష పరమాన్నాలను ఆరగించినప్పటికీ కూడా విషం తిన్నట్లే అగుతుంది అని ఈశ్వరార్పణము చేసి భూతకోట్లకు ఒకంతైనా సరే త్యాగము చేసి గంజి త్రాగినప్పటికీ కూడా అది అమృతమే అవుతుంది అని కదా ఇక్కడ వెల్లడి. ఇంకా కూడా మనుషులు తమ నిత్య జీవితంలో ఏదైనా వస్తువు లేదా కూరగాయలు అవి కోసేటప్పుడు కానీ, లేదా పచ్చడి అది నూరేటప్పుడు కానీ, లేదు విసుర్రాయితోటి విసిరేటప్పుడు కానీ, వంట చేసి వండేటప్పుడు కానీ, ఊడ్చేటప్పుడు కానీ తెలియకుండానే కొన్ని ప్రాణులు, అంటే సర్వము కూడా జీవకోటిమయం, సర్వము కూడా మన కంటికి కనబడకపోయినా ఉండేటువంటి ప్రాణికోట్లు మొత్తం కూడా ఆవరించి ఉంటాయి. అటువంటి ప్రాణిహింస అనేటువంటిది మనం చేసే నిత్యకృత్యమైన పనుల్లో ప్రాణిహింస అనేది జరగవచ్చు. వాటినే పంచసోనాలు, ఐదు రకాలైనటువంటి పాపాలు చేస్తూ ఉంటాం. మనకు తెలియదు అది. కోసేటప్పుడు, నూరేటప్పుడు, విసిరేటప్పుడు, వండేటప్పుడు, ఊడ్చేటప్పుడు ఈ విధంగా ప్రాణిహింస జరిగే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఐదు రకాల పాపాలను కూడా నశింపజేసుకోవాలి అనేటువంటిదే కదా ఈ పంచమహాయజ్ఞాలు అనేవి ఏర్పాటు చేశారు. అవి ఏవి అంటే దేవయజ్ఞము అంటే హోమాలు చేయటం, యజ్ఞాలు చేయటం, పితృయజ్ఞము తర్పణాలు వదలటం, చనిపోయినటువంటి మన తాత ముత్తాతలకు వీరందరికీ మన పితరులకందరికీ తర్పణాలు వదలడం, నృయజ్ఞము అంటే ఇంటికి వచ్చినటువంటి మనం పిలిచి ఏదైనా వేడుక ప్రకారం పిలిచినా వారు అతిథులు వచ్చినప్పుడు వారికి తగినటువంటి అర్ఘ్యపాద్యాదులతో పూజలు చేయడం, ఈ విధంగా అతిథి పూజలు చేయడం. బ్రహ్మయజ్ఞము అంటే వేదాధ్యయనము. ఎందుకు అంటే ఆ విధంగా వేదాలను సత్శాస్త్రాలను అధ్యయనం చేసినప్పుడు బ్రహ్మయజ్ఞము అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఇక్కడ భూతయజ్ఞము అనేటువంటిది ప్రాణులకు అన్నం పెట్టడం, మనకు ఉన్నటువంటి పదార్థాలను ఇతరులకు పంచడం, అనేటువంటిది భూతయజ్ఞము. ఎలాగంటే దేవయజ్ఞము ద్వారా మరి కోసేటప్పుడు చేసిన పాపం నశిస్తుంది. పితృయజ్ఞం ద్వారా నూరేటప్పుడు అంటే ఏదన్నా పచ్చడి దంచడం, నూరడం ఇలాంటిదన్నీ కూడా ఆ ఆ పాపం నశిస్తుంది పితృయొగ్గ పితృకార్యాల ద్వారా. విసిరేటప్పుడు అతిథి పూజ చేస్తే ఆ విసిరేటప్పుడు జరిగిన ప్రాణిహింస అనే పాపం నశిస్తుంది. అంతేకాదు బ్రహ్మయజ్ఞం అంటే వండేటప్పుడు అనేటువంటిది ఏ విధంగా అంటే బ్రహ వేదాధ్యయనాలు, ఆ చేసేటువంటి వేదాలు వండేటప్పుడు వళ్ళె వేసుకొని మంత్రాత్మకంగా మంత్రం సహితంగా మంత్రాలను జపిస్తూ కూడా వండేటప్పుడు అప్పుడు జరిగినటువంటి ప్రాణికోట్లకి చేసుకున్న పాపం నశిస్తుంది. ఇంకా భూతయజ్ఞము ఊడ్చేటప్పుడు అనేక ప్రాణులు చిన్ని చిన్ని క్రిమికీటకాదులు చనిపోతూ ఉంటాయి. అటువంటిది ఆ పాపం నశించాలి అంటే భూతయజ్ఞము, ప్రాణులకి పదార్థాలను అన్నాలను పెట్టడం. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా భగవంతుని యొక్క ఆరాధనా రూపాలే అయ్యున్నాయి. ఇంకా అనేక అనేకాలు ఉన్నాయి. కానీ మనకు శృతులు చెప్పబడినటువంటి ఈ యొక్క పంచసోనాల యొక్క యజ్ఞాలు ఏంటి అంటే దేవయజ్ఞము, పితృయజ్ఞము, మరి నృయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, భూతయజ్ఞము అనేటువంటివి ఇంకా కూడా భగవత ఆరాధనా రూపాలే ఇతరులకి ఉపకార సంబంధములైనటువంటి ఇతరములైనటువంటి యజ్ఞాలను ఆచరిస్తూ ఆ ఆచరించగా మిగిలినటువంటి శేష మాత్రమే ఆ మిగిలిన పదార్థాన్ని భుజిస్తూ ఉండేటువంటి వారు మాత్రమే పాపాన్ని నశింపజేసుకుంటారు. వారు క్రమంగా కూడా పరమశ్రేయమైనటువంటి మోక్షాన్నే పొందుతారు. ఇక్కడ పరమశ్రేయమైనటువంటిది అంటే మోక్షము కంటే మరొకటి లేనే లేదు అని చెబుతూ ఎలాగంటే యజ్ఞశేషాన్ని దైవార్పితం చేసి, అంటే ఎప్పుడైతే యజ్ఞశేషాన్ని యజ్ఞం చేయగా మిగిలినటువంటి పదార్థాన్ని దైవార్పితం చేయగా మిగిలినటువంటి పదార్థాన్ని భుజించినటువంటి వారికి కలిగే ఫలితం ఏమిటంటే సర్వ పాపాల నుండి కూడా వారు విముక్తులే అవుతారు. అలా కాకుండా స్వార్థం కోసం మాత్రమే భుజించేటువంటి వారికి కలిగేటువంటి దుష్ఫలితాలేంటి అంటే వారు పాపాన్నే తింటూ ఉన్నారు కాబట్టి వారు పాపరూపులే అవుతారు అని తెలియజేస్తూ యజ్ఞము అనేటువంటిది మహాపవిత్రమైనది అని పరమాత్మ కూడా దాని యందు సుప్రతిష్ఠులై వెలయుచూ ఉంటారు అని చెప్ చెబుతూ అన్నాద్భవంతి భూతాని పర్జన్యాధన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రాణులు దేని దేని వల్ల కలుగుతూ ఉన్నవి? అన్నము వలన కలుగుతున్నవి. అన్నము దేని వల్ల కలుగుతుంది అంటే మేఘము వల్ల కలుగుతుంది. మేఘం వర్షిస్తే గనక మరి ఆ వర్షం వల్ల సస్యాలు పండితే దాని నుండి ధాన్యము లభిస్తే ఆ ధాన్యము తిని ఈ యొక్క ప్రాణులు అనేవి కలుగుతూ ఉన్నవి. కాబట్టి ప్రాణులు అన్నం వలన కలుగుతూ ఉన్నవి. ఆ అన్నము మేఘము వలన కలుగుతుంది. మేఘం దేని వల్ల కలుగుతుంది? యజ్ఞము వలన కలుగుతుంది. ఎందుకు అంటే ఏదైతే మేఘాన్ని తయారు చేయాలి అంటే దేవతలు తృప్తి పడాలి, దేవతలు తృప్తి పడాలి అంటే యజ్ఞాలు చేయాలి. ఆ యజ్ఞ హోమము ద్వారా, ఆ హోమ ధూమము ద్వారా అవి ఆకాశంలోకి వెళ్ళి మేఘాలుగా తయారవుతాయి అని సైన్స్ చెప్తే, ఇంకొకటి ఆ యొక్క యజ్ఞంలో ఆచరించబడినటువంటి మంత్రసహితమైనటువంటి హవిర్భాగాలు దేవతల అంతగా వారు పరిపుష్టులై ఈ యొక్క తగినటువంటి సమయంలో తగిన వర్షాన్ని కురిపించేటువంటి విషయాన్ని కలగజేస్తారు. కాబట్టి మేఘము అనేటువంటిది యజ్ఞం వల్ల కలుగుతుంది. యజ్ఞము దేని వల్ల వస్తుంది? సత్కర్మ, మంచి పని చేయాలి అనేటువంటి ఆలోచన ద్వారానే యజ్ఞము అనేది కలుగుతుంది. సత్కర్మ దేని వల్ల వస్తుంది? వేదము వలన వస్తుంది. అసలు మంచి చేయాలి అనే విషయం ఎవరు చెప్పారు? ఏది తెలియాలో, దేనిని తెలిసి ఎలా చరించాలో అనే విషయం శృతులు బోధిస్తాయి. వేదము ఏ శబ్దస్వరూపమైనటువంటి వేదమాత ఉన్నదో ఆ వేదం వల్లే సత్కర్మ చేయాలి, మంచి పనులు చేయాలి. మంచి పనుల వలన మరి ఆ సత్కర్మ వలన యజ్ఞాలు ఆచరించాలి. ఆ యజ్ఞం వల్ల మేఘాలు ఏర్పడతాయి, ఆ మేఘాల వల్ల అన్నం సస్యాలు పండుతాయి, సస్యం వల్ల అన్నం వస్తుంది, అన్నం వల్ల ప్రాణులు ఉత్పన్నమవుతాయి. ఈ విధమైనటువంటి ఒక క్రమానుగతమైనటువంటి శ్రేణి ఆ ప్రకారంగా ఒకదానితో ఒకటి సంబంధించి లింక్ అయి ఉన్నది. కాబట్టి అసలు ఈ సత్కర్మ చేయాలి అంటే వేదం వలన, అంటే ఎప్పుడైతే వేదాధ్యయనం చేసేటువంటి వానికి మాత్రమే మంచి పని చేయాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంది. అసలు వేదము ఎక్కడ నుండి ఉంది? అసలు వేదం అంటే ఏమిటి? వేదము అంటే అక్షర పరబ్రహ్మము, నశింపు లేనటువంటి అవ్యక్త స్వరూపమైన వ్యక్త రూపంలో ఉన్నటువంటిది వేదము. అవ్యక్త స్వరూపమైనటువంటి ఏ బ్రహ్మము ఉన్నదో ఆ బ్రహ్మము నుండి ఉద్భవించినటువంటి వ్యక్త స్వరూపమైన వేదము. కాబట్టి అది ఏ రూపకంగా ఉంటుంది? శబ్దవాచకంగా ఉంటుంది. కాబట్టి సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మము నిరంతరము కూడా యజ్ఞమునందు ఎల్లవేళలా కూడా సర్వము వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మతత్వము ఎల్లవేళలా కూడా యజ్ఞమునందే ప్రతిష్ఠింపబడిన దానినిగానే తెలియాలి.
అంటే బ్రహ్మము వలన వేదం ఉత్పన్నమవుతుంది, వేదం వలన సత్కర్మ చేయాలి అనే ఆలోచన కలుగుతుంది. వేదము అంటే ఏది తెలియాలో అది తెలుసుకోవడం, ఏ విధంగా ఉండాలో దానిని కూడా తెలియజేసేటువంటిదే వేదము. అది బ్రహ్మము వలనే కలుగుతుంది. బ్రహ్మం వల్ల వేదము జరు కలుగుతుంది, ఆ వేదము తెలుస్తుంది. వేదము వలన మంచి పని చేయాలి అనే విషయం తెలుస్తుంది. ఆ సత్కర్మ వలన మంచి పని వల్ల యజ్ఞం గావించాలి. ఆ యజ్ఞం చేస్తే అక్కడ ఈ కారణము చేత యజ్ఞమునందు ఏమున్నది అంటే బ్రహ్మము సదా ఎల్లవేళలా యజ్ఞమునందు బ్రహ్మము ప్రతిష్ఠితమై అలరుచున్నది అనే కదా చెప్పబడింది. అంటే ఇక్కడ ఏమై ఉన్నది అంటే బ్రహ్మము నుండి ఉత్పన్నమైన వేదము ద్వారా సత్కర్మ చేయాలని సత్కర్మ యజ్ఞం ద్వారా కనపడితే ఆ యజ్ఞమునందు ఏమున్నది? బ్రహ్మమే సుప్రతిష్ఠితమై ఉన్నది. కాబట్టి యజ్ఞాదులు అనేటువంటివేంటి? మహాపవిత్రములై ఉన్నవి. అది ఆ పవిత్రత దేని మీద చూపబడుతుంది? ఏ మలినకారకమైనటువంటి చిత్తమున్నదో మలినత్వాన్ని మురికిని వదిలించుకొని శుద్ధమైపోతుంది. ఆ చిత్తశుద్ధి కారకాలై మహాపవిత్రాలై ఉన్నవి. ఈ యొక్క చిత్తం ఎప్పుడు శుద్ధమవుతుందో అదే కదా జ్ఞానాంకురం, జ్ఞానం ఉత్పన్నం, జ్ఞానోదయం. అది దేన్నిచ్చేదై ఉంటుంది? మోక్షప్రదాలై ఒప్పుచూ ఉన్నవి. అంటే మోక్షాన్ని ఇచ్చేటువంటి సర్వసమర్థవంతమై ఉన్నవి అని చెబుతూ ఎలాగంటే ఇక్కడ వర్షము, అన్నము, శరీరము, యజ్ఞము. ఇది వర్షమునందు అన్నం ఉన్నది, అన్నం ద్వారా శరీరం ఉత్పన్నమవుతుంది. శరీరాలు ఉండబట్టే యజ్ఞాలు చేయాలి, యజ్ఞాలు మొదలైన సత్కర్మలు చేయాలి అనేటువంటిది. అంటే దేని యందు వర్షము, అన్నము, శరీరము యజ్ఞమునందే అంతర్భూతాలై ఉండడం వలన ఇక్కడ ఇక దైవ కార్యాలు అంటే యజ్ఞాదులు, యజ్ఞము మొదలైనటువంటి సత్కర్మలు ఇవన్నీ కూడా సామాన్యములే, ఇది ఏముందిలే అని కొద్దిపాటి అల్పమైనటువంటి ఆలోచన అనేటువంటిది ఏమాత్రము తలంచకూడదు. ఎలాగంటే వాటి యందు సాక్షాత్తు ఎవరున్నారు? సర్వము వ్యాపించి ఉన్న వ్యాపక పరబ్రహ్మము శుభకరమైన సుఖకరమైన ప్రతిష్ఠితమై ఉన్నది అని కదా చెబుతూ ఉన్నది. కాబట్టి సర్వులు కూడా వాటిని ఆచరించాలి. క్రమంగా కూడా చిత్తాన్ని శుద్ధం చేసుకోవాలి. ఆ చిత్తశుద్ధి ద్వారా బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందాలి. అలా చిత్తశుద్ధి ద్వారా పొందినటువంటి బ్రహ్మ సాక్షాత్కారం ద్వారా బంధ విముక్తులే కావలసి ఉన్నారు కదా. అందుకే యజ్ఞాద్భవతి పర్జన్యః అంటే యజ్ఞము వలన వర్షం కురియుచూ ఉన్నది అని కదా చెప్పబడింది. దీనిని బట్టి యజ్ఞాదుల యొక్క అభావము వలననే, యజ్ఞాలు చేయకపోతే మేఘాలు ఏర్పడవు, మేఘం లేకపోతే పంటలకు అనుకూలమైన సస్యానుకూలమైన వర్షాలు పడవు, వర్షాలు పడకపోతే అక్కడ కరువు కాటకము అనేటువంటిది ఏర్పడుతుంది. కరువు కాటకాలలో ఏమవుతుంది? ఇక అప్పుడు పూర్తి ఆహారం అనేటువంటిది తగ్గిపోతుంది. సర్వ అల్ప ప్రాణులు చనిపోతాయి. అధికంగా ఉన్నటువంటి ప్రాణులు అవి అన్నీ కూడా నీతి తప్పి చేరిస్తాయి. ఒకరిని ఒకరు దోచుకోవడం, ఒకరి సంపదను ఒకరు దోచుకోవడం, ఒకరి ఆహార పదార్థాన్ని మరొకరు కాజేయడం, ఈ విధమైనటువంటి అనైతికమైనటువంటి క్రియలన్నీ కూడా దొర్లుతాయి. కాబట్టి ఇక్కడ యజ్ఞం వలన వర్షం కురుస్తుంది అని చెప్పబడింది కదా. దీని ద్వారా ఏమవుతుంది? యజ్ఞాల యొక్క అభావం వలననే. యజ్ఞాలే లేకపోతే వర్షాలు అనేవి కురవు, మేఘాలు ఏర్పడవు. మేఘాలు ఏర్పడకపోతే వర్షాలు పడవు, వర్షాలు పడకపోతే పంటలన్నీ ఎండికిపోతాయి. అప్పుడు పశువులు పాలివ్వవు, వాటికి పశువులకి తగినటువంటి పచ్చిక అనేటువంటి ఆహారం ఉండదు, పచ్చి రొట్ట ఆహారం ఉండదు. అంతేకాదు మనుషులు తినడానికి ధాన్యాంకురాలు ఉత్పన్నం కావు. కరువులు, కాటకాలు, భీతి, దొంగల అలజడి, ఇదంతా కూడా మళ్ళీ ప్రకృతి అంతా కూడా తారుమారవుతుంది. కాబట్టి ఇటువంటి యజ్ఞాద్భవతి పర్జన్యః అంటే యజ్ఞం వలనే వర్షం కురుస్తుందని, దీనిని బట్టి యజ్ఞాలే లేకపోతే వర్షమే పడదు. మేఘాలు ఏర్పడినప్పుడు, మేఘము ఏర్పడినప్పుడు అది చల్లని గాలికి ద్రవీభవించి ఘనీభవన స్థితిలో ఉన్నది ద్రవీభవనం చెంది వర్ష రూపంలో ఎక్కడ పడితే అక్కడ కురిసినటువంటి వర్షాల ద్వారానే సస్యాలు మరి ధాన్యాంకురాలను సస్యశ్యామలంగా ఇస్తాయి. ఆ ధాన్యాంకురాల ద్వారానే ప్రాణికోటి ఉత్పన్నమవుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ యజ్ఞాదులు లేకపోవడం వల్ల ఎవడైతే యజ్ఞము చేయడో ఆ చేయని కారణము చేత వర్షాలు లేక కరువు కాటకాలు ఏర్పడతాయి అనేటువంటి విషయం మనకి వర్షాలు లేకపోతే కరువు కాటకాలు వస్తాయి అనేటువంటిది స్పష్టమవుతుంది కదా. ఇప్పటికీ కూడా ఇంకా రాయలసీమ ప్రాంతంలో కరువు కాటకాలు ఉన్నవి అన్నట్లుగా ఇప్పుడు తెలుగు గంగ ప్రాజెక్ట్ వచ్చింది, అందరికీ అక్కడ కూడా సమృద్ధిగా నీరు అందుతుంది. అంతకుముందు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం వరకు కూడా అక్కడ ప్రజలు కరువు కాటకాదులతోటి పశువులు చనిపోయి వారు ఇల్లులు వదిలేసుకొని పిల్లల్ని చదివించుకోలేక అంత అనాగరికత పూర్తిగా ఆరోగ్య క్షీణత, అనాగరికత అనేటువంటిది వృద్ధి చెంది ఒక్కరు కూడా అభివృద్ధి కాలేకపోతూ ఉన్నారు. కారణం ఏంటి అంటే కరువు. కరువు ద్వారానే ఉద్యోగ మరి ఏ చదువులు చదవలేరు. ఉన్నటువంటి పశువులు కూడా ఆకలికి ఆగలేక, తాగడానికి నీరు లేక చచ్చిపోతాయి. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే యజ్ఞం వలన వర్షం కురుస్తుంది అని చెప్పబడిందో దీనిని బట్టి యజ్ఞాలు లేకపోతే వర్షాలు కురవ్వు, వర్షాలు లేకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే కరువు కాటకాలు ఏర్పడతాయి అనే విషయం స్పష్టమైంది. కాబట్టి దేశం యొక్క సౌభాగ్యం కోసం అంటే దేశమంతా సౌభాగ్యంగా, సుఖంగా, క్షేమతరంగా ఉండాలి అంటే ఎట్లా ఉండాలి ప్రతి ఒక్కరూ అంటే ఆత్మశుద్ధి కోసం కూడా, దేశం యొక్క సౌభాగ్యం కోసమే కాదు, సర్వ జీవకోట్ల యొక్క జీవిక అనేటువంటిది సుఖవంతంగా కొనసాగడానికే కాదు, తన యొక్క ఆత్మ అనేటువంటిది, తన చిత్తం అనేటువంటిది శుద్ధత్వం చెంది తన ఆత్మ పరమాత్మ తత్వం కోసం కూడా జనులు ఇటువంటి మంచి పనులైనటువంటి సత్కర్మలను ఎక్కువ ఎక్కువగా ఆచరించాలి. అలా ఆచరించినప్పుడు మాత్రమే తగినటువంటి సమయంలో తగినటువంటి వర్షాలు పడి కరువు కాటకాలు లేకుండా సర్వజనులు కూడా సర్వకాలముల యందు కూడా మరి చల్లగా ప్రసన్నంగా ఆ విధంగా జీవన వ్యవహారం కొనసాగిస్తారు అని చెబుతూ, అంతేకాదు అసలు యజ్ఞాలు అనేటువంటివి ఎందుకు పవిత్రాలైనవి? యజ్ఞాలు మాత్రమే పవిత్రాలు అని చెప్పారు కదా, యజ్ఞాలే ఎందుకు పవిత్రమైనవి అంటే వాటి యందు సర్వవ్యాపక బ్రహ్మము కూడా ప్రతిష్ఠితమై ఉన్నది. ఎందుకు అంటే బ్రహ్మము వలనే వేదము, వేదం వలనే సత్కర్మ, సత్కర్మ వలనే యజ్ఞము కలుగుతూ ఉన్నది కదా. ఆ యజ్ఞం ద్వారా ఏమున్నది? మళ్ళీ కూడా ఆ బ్రహ్మమే సదా ఎల్లవేళలా ఎల్లకాలము ఎల్లప్పుడూ కూడా సుప్రతిష్టమై ఉన్నది. యజ్ఞమునందు ఉన్నది. బ్రహ్మం ద్వారానే యజ్ఞం చేయాలి. ఆ బ్రహ్మం ఎక్కడ ఉన్నది? ఆ యజ్ఞమునందే సుప్రతిష్టమై అక్కడే స్థిరంగా ఉన్నది అనేటువంటి విషయం తెలుస్తుంది కదా. అంటే ఎప్పుడైతే ఈ యొక్క అంటే ప్రాణులు ఎలా కలుగుతున్నాయి? అన్నం వలన, అన్నం మేఘం వలన, మేఘం యజ్ఞం వలన, యజ్ఞం మంచి పని సత్కర్మ వలన, సత్కర్మం వేదం వల్ల కలుగుతుంది. వేదం ఎక్కడుంది? అక్షర పరబ్రహ్మము, నశింపు లేనటువంటి ఉత్పన్న పతనాలు లేనటువంటి అక్షర పరబ్రహ్మం వలననే కలుగుతుంది. కాబట్టి సర్వవ్యాపకంగా ఉన్నటువంటి బ్రహ్మము నిరంతరం కూడా యజ్ఞమునందే ప్రతిష్ఠింపబడిన దానిగా తెలియాలి కదా అనే చెబుతూ, అంతేకాదు వాటి యందు సర్వవ్యాపక బ్రహ్మము ప్రతిష్ఠితమై ఉన్నది.
కాబట్టి వాటిని ఆచరించడం ద్వారా జీవునికి ఏమవుతుంది? చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ద్వారా జ్ఞానము అంకురిస్తుంది. ఆ జ్ఞానము ద్వారా వానికి ఇక ఆ జ్ఞాన సాధన ద్వారా బ్రహ్మం యొక్క సాక్షాత్కారమే సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.